ఆకాశవాణి కొత్త నేర విచారణ చట్టాలు ధారావాహిక మూడో భాగం భారతీయ సాక్ష్య అధినియం పై చర్చా కార్యక్రమం వినండి. ఇందులో విశ్రాంత పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీ E రాములు, సీనియర్ పాత్రికేయులు శ్రీ మర్రి రాము పాల్గొంటున్నారు. అనుసంధానకర్త ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. భారతీయ సాక్ష్య అధినియం కొత్త నేర విచారణ చట్టాల సిరీస్లో మూడో భాగానికి స్వాగతం. గత రెండు భాగాలలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత ఈ అంశాలలో పొందుపరిచిన అనేక కొత్త అంశాలని గురించి చర్చించాము. ఈ రోజు ఈ కొత్త నేర విచారణ చట్టాల్లో ప్రముఖంగా ప్రస్తావనకు వచ్చిన మరిన్ని అంశాలు, ముఖ్యంగా భారతీయ సాక్ష్య అధినియంలో వచ్చిన కొత్తగా పొందుపరిచిన అంశాలను గురించి చర్చించుకుందాం. ఆ చర్చా కార్యక్రమానికి పునఃస్వాగతం రాములు గారు, మర్రి రాము గారు.
నమస్తే అండి.
నమస్కారం.
నమస్కారం అండి.
చెప్పండి రాములు గారు, అసలు ఎవిడెన్స్ యాక్ట్ అనేది ఏమిటి? అలాగే నేరాలకు సంబంధించి చేసే విచారణలు, దర్యాప్తులు, అలాగే కంక్లూడ్ చేసి దాంట్లో ఫలానా వాళ్ళు నేరస్తులు, ఫలానా వాళ్ళు కాదు అని చెప్పే ప్రాసెస్ లో ఈ ఎవిడెన్స్ యాక్ట్ యొక్క ప్రాధాన్యత ఏమిటండి?
ఏదైనా సరే ఒక సాక్ష్యాన్ని పరిగణలోకి తీసుకొని తీర్పు ఇవ్వాలంటే సాక్ష్య చట్టాన్ని అనుసరించి ఆ సాక్ష్యం ఉండాలి. అంటే ఇప్పుడు అది ఓరల్ ఎవిడెన్స్ కానీ డాక్యుమెంట్ ఎవిడెన్స్ కానీ. అయితే మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇప్పుడు మనకు కొత్త మీన్స్ వచ్చింది మాధ్యమికం ఈ సాక్ష్యానికి సంబంధించింది. అది ఏంటంటే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్. మనకు ఇంతకు పూర్వం లేకున్నది కనుక అప్పుడు డెఫినేషన్ లో ఓరల్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అని రాయబడింది. కనుక ఇప్పుడు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా it should be treated as evidence. అయితే దీనికి సంబంధించి మనం ఎవిడెన్స్ గా పరిగణన చేయాలంటే ఎవిడెన్స్ యాక్ట్ లో చాలా మార్పులు తేవాలి. అయితే నిజంగా చెప్పాలంటే ఈ ఎవిడెన్స్ యాక్ట్ లో డాక్యుమెంట్ అనే డెఫినేషన్ మార్చినారు. దానికి electronic record and digital record made as a part of the document. అది ఇంపార్టెంట్ ఒక ఆస్పెక్ట్. అయితే ఇప్పుడు కానీ దాని అథెంటిసిటీ ఆఫ్ that evidence అనే దాని విషయంలో వచ్చేటాలకల్లా మనకి ఇప్పుడు దాన్ని ప్రైమరీ ఎవిడెన్స్ గా తీసుకున్నారు. అయితే దానికి అథెంటిసిటీ అనే దానికి విషయంలో వచ్చేటాకల్లా మనకు ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. అయితే ఎవరు ఇవ్వాలంటే కొన్ని ఏమో ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కు పంపించి తెప్పిస్తాము, కొన్ని ఏమో నోడల్ ఏజెన్సీ ఎవరు ఉంటే వాళ్ళతో తీసుకుంటాము. తర్వాత the person who is in charge of that computer system he can also issue a certificate that information retrieved from my computer it is properly functioning and everything is functioning well అని ఒక సర్టిఫికేట్. అయితే ఇప్పుడు మనకు ఆ సర్టిఫికేట్ కూడా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ లో షెడ్యూల్ అని ఒకటి పెట్టి ఆ సర్టిఫికేట్ నమూనాను కూడా ఇచ్చినారు. అయితే ఈ చట్టం అనుసరించి సాక్ష్యం ఉండాలంటే ఇంతకుముందు ఓరల్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఎట్లుందో ఇది కూడా ఆ విధంగా ఉండడానికి అథెంటిసిటీకి సంబంధించిన సర్టిఫికేషన్ కూడా ఉండాలని చెప్పి when it is taken as secondary evidence. ఇప్పుడు దాన్ని ప్రైమరీ ఎవిడెన్స్ గా ఎప్పుడు ట్రీట్ చేస్తాం? The information in which it is feeded, that device if you seize it and you have to send to the F S L, then it is a primary evidence, original document. కానీ సపోజ్ ఒక మనం డిపార్ట్మెంటల్ స్టోర్స్ పోతాం, అక్కడ దొంగ ఒక నైఫ్ కొన్నాడు, అయితే that is recorded in that department. They never give that D V D ever here. అప్పుడు మనం can get a retrieve that information and you get a certificate from him that can be treated as evidence. It is the secondary evidence.
అయితే ఇప్పుడు సెకండరీ ఎవిడెన్స్ అనేసరికి అనేక ఇతర అంశాలు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక షాప్లో మీరు చెప్పిన ఉదాహరణ ప్రకారము దొంగ ఒక ఇంటెన్షన్ తోటి ముందే ప్రీ ప్లాన్ తోటి ఒక ఆయుధాన్ని కొన్నాడు, లేకపోతే అది దాన్ని మరొక పర్పస్ కోసం కూరగాయలు కోసుకునే కత్తి కొన్నాడు. దాన్ని ఏ ఉద్దేశంతో కొన్నారు, లేకపోతే అది ఎందుకు ఉపయోగపడుతుంది అన్నది షాప్ కీపరు అథారిటీ ఎలా దాన్ని పరిగణనలోకి తీసుకోవడం అవుతుంది?
ఆ విషయము షాప్ కీపర్ చెప్పడు, కానీ ఇతను మామూలుగా నేరం చేయనిగా అని చెప్పి కొనడు, దాన్ని ఏదో వెజిటేబుల్ పర్పస్, కిచెన్ పర్పస్ అని తీసుకుంటాడు. కానీ మనకు ఇన్వెస్టిగేషన్ లో ఆ యొక్క ఇంజురీ తర్వాత ఆ యొక్క ఇంజురీ ఏ వెపన్ తోనైందనేది తెలుస్తుంది. అందాల sharp edged weapon. Suppose when you caught the accused, that fellow confesses to have committed that offence by using that weapon. We could seize that weapon. ఈ వెపన్ ఎక్కడికి వెళ్ళి తెచ్చినామంటే అక్కడ అంటే it corroborates further, strengthen the evidence అనమాట.
okay, ఆ రకంగా అది సెకండరీ ఎవిడెన్స్ అవుతుంది.
అట్లా ఇది స్ట్రెంథనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అనమాట.
ఓకే.
అట్లా
అయితే రాము గారు, ఇప్పుడు ఇంతకు ముందున్న ఓరల్ అలాగే డాక్యుమెంటల్ ఎవిడెన్స్కి అదనంగా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అన్న దాన్ని చేర్చడం, దానివల్ల ఈ ఆడియో విజువల్ ఎవిడెన్సెస్, ఫుటేజ్ కానివ్వండి, రికార్డ్ కానివ్వండి, వీటిని సాక్ష్యాలుగా మనం కోర్టు అంగీకరించడం అనేది ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది? దాని ఫాలోఅవుట్ ఏమిటి? దాని ప్రభావం ఎలా ఉండబోతోంది?
ఇది తప్పనిసరిగా మన భారతీయ చట్టాల్లో, నేర చట్టాల్లో కూడా తప్పనిసరిగా ఇంట్రడ్యూస్ చేసి మార్పు చేయాల్సిన అంశాల లోపల ఇది ఒక ప్రధానమైన అంశము. ఇప్పటికైనా జరిగింది కాబట్టి ప్రజలకు మేలు జరిపే పరిణామం. ఒక యాభై ఏళ్ల క్రితము ప్రజలు మనం ఎవరము కూడా కంప్యూటర్స్ కానీ, డెస్క్టాప్స్ కావచ్చు, తర్వాత ల్యాప్టాప్స్, సబ్సిక్వెంట్ మొబైల్ ఫోన్స్. ఒకప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్ మాట్లాడటమే కమ్యూనికేషన్ రంగంలో కూడా ఒక పెద్ద విప్లవం లాగా చూసినాం మనం. ల్యాండ్ లైన్ ఫోన్ల నుంచి మొబైల్ ఫోన్స్, డెస్క్ టాప్స్, ఇప్పుడు ల్యాప్టాప్స్, ఇంకా ముందుకు వెళ్ళి ఇంటర్నెట్, దీని ద్వారా వైఫై, ఇట్లా రకరకాలుగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఇంటర్నెట్ అనేది మన జీవితాల లోపట ఒక భాగంలాగా అయిపోయిన ఈ పరిణామ దశ లోపట, ఈ స్థాయి లోపట కొత్త కొత్త టూల్స్ ను ఉపయోగించి కొత్త రకమైన నేరాలు జరుగుతున్నాయి. గతం లోపట ప్రాపర్టీ దొంగతనాలంటే ఇళ్లలోకి, బ్యాంకు లోపటికి దొంగతనంగా తప్పుడు పద్ధతిలో ఎంటర్ అయ్యి వస్తువులను ఎత్తుకొని పోవడం జరిగింది. ఇప్పుడు మనం అందరూ ఆన్లైన్ బ్యాంకింగ్ అనే కాన్సెప్ట్ వచ్చిన తర్వాత తప్పుడు ఈమెయిల్స్, మన పాస్వర్డ్స్ ను వేరే తప్పుడు పద్ధతుల ద్వారా సేకరించి మన బ్యాంక్ లోపల ఉన్న మన డబ్బులను వాళ్ళు వేరే అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేసి దొంగతనం చేయటం అనేది జరుగుతున్నది. ఈ నేరమంతా జరిగేది ఆన్లైన్ జరుగుతున్నది కాబట్టి మనము మామూలు ఈ చట్టము ఈ సెక్షన్ లో ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ లోపట ఈ ఎలక్ట్రానిక్ రికార్డ్ అనేది ఒక సాక్ష్యం లాగా పరిగణించటానికి చట్టబద్ధత కల్పించలేకపోవటం మూలన డబ్బులు ఎవరైతే ఎలక్ట్రానిక్ ఆన్లైన్ ఫ్రాడ్ చేసి తీసేసుకుంటాడో ఇది నేను చేయలేదు అని చెప్పి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు సిమిలర్లీ పర్టికులర్ గా క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ లోపట చాలా మంది నోటీస్ ఇంకా చేయలేని సీరియస్ గా తీసుకున్న అంశాల లోపల విమెన్ ని హరాస్ చేయటం గతం లోపల ఫిజికల్ గా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఏదైనా పబ్లిక్ ప్లేసెస్ లో పని మీద వచ్చినప్పుడు, వేరే దానికోసం వచ్చినప్పుడు వేధింపులు జరగటం అనేది జరిగేది. ఇప్పుడు ఆన్లైన్ వేధింపులు అనేది కూడా చాలా పెద్ద స్థాయి లోపల జరుగుతున్నాయి. అంటే ఒక స్త్రీ యొక్క ఫోటోను మార్ఫ్ చేసి అభ్యంతరకరంగా ఆ ఫోటోలను కనిపించేటట్టు మార్ఫ్ చేసి అది తను చెప్పిన పని అంగీకరించకపోయేసరికి సోషల్ మీడియాలో పెట్టేయటం, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం మూలాన ఎంతో మనోవేదనకు గురి కావాల్సిన ఆన్లైన్ హరాస్మెంట్ లాగా జరుగుతున్నది. ఇప్పుడు దీని లోపట ఆ వ్యక్తిని మనం అరెస్ట్ చేసినప్పుడు ఇది నేను పంపించలేదు, ఇది నాకు సంబంధించింది కాదు, అసలు ఆ ఎవిడెన్స్ నా మొబైల్ ఫోన్ కాదు, అది నేను పంపించలేదని ఆ నిందితుడు తప్పించుకునే అవకాశం. కానీ ఆ మార్ఫ్డ్ ఇమేజ్ ఒక నిందితుడు కొనుక్కున్న ఫోన్లో నుంచే ఆయన ఉపయోగిస్తున్న ఇంటర్నెట్ ద్వారానే వచ్చిందనే సాక్ష్యం సేకరించినా కూడా దానికి చట్టబద్ధత అనేది లేకపోవటం మూలాన వాళ్ళకి శిక్ష పడే అవకాశం గతంలో లేకుండేది. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ లోపల చేసిన వాయిస్ మెయిల్స్, ఈమెయిల్స్, సపోజ్ ఈ ఫోటో పంపించి ఆ స్త్రీకి అతను ఒక ఈమెయిల్ పంపిస్తాడు, మీరు ఇట్లా నేను చెప్పిన స్థలానికి రాకపోతే ఈ మెయిల్ నేను అందరికి ఫార్వర్డ్ చేస్తాను. ఇప్పుడు ఆ ఈమెయిల్ కూడా సాక్ష్యంలో ఒక భాగం. Emails, server logs, telephone call data record, ఫోన్లో ఇవాళ రేపు వాయిస్ మెసేజ్ అనేది సర్వసాధారణం. ఆ వాయిస్ మెసేజ్ కూడా మనం ఒక ఎవిడెన్స్ లాగా కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు నిందితుడికి శిక్ష వేయించడానికి దోహదపడుతుంది. ఇప్పుడు ఆ పరిస్థితులు వచ్చినాయి కాబట్టి ఇది యాక్చువల్గా అనివార్యమైన మార్పు, తప్పనిసరి రావాల్సింది ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇటువంటి నేరాల నిరోధన లోపట, పరిశోధన లోపట, నిందితులకు శిక్ష పడించే క్రమం లోపట ఇది చాలా ఉపయోగపడుతుంది.
కేసుల దర్యాప్తు లేదా విచారణ, వీటిలో ముఖ్యంగా కేసుల ట్రయల్స్ లో కూడా డిజిటల్ పద్ధతులు అనే వాటిని ప్రవేశపెట్టారు. అవి ఎలాగా దోహదపడతాయి స్పీడీ ట్రయల్ కి కానీ యాక్యురసీకి సంబంధించి, అలాగే త్వరగా నేరాన్ని నిరూపించే దిశగా ఈ మార్పు ఎలా దోహదపడుతుందంటారు రాములు గారు?
మనకు ఇండియన్ పీనల్ కోడ్ అనేది భారతదేశ భూభారతిలో జరిగినప్పుడే వస్తుంది. ఒకవేళ అబెట్మెంట్ అనేది బయట జరిగినప్పుడు ఆ అబెటార్ కూడా లైబుల్. కానీ భారతీయ సాక్ష్య చట్టానికి ఎక్స్టెంట్ పెట్టలేదు. ఎందుకంటే సాక్ష్యం ఎక్కడికి వెళ్ళో గ్లోబలైజేషన్, అమెరికాలో కూడా ఇది కావచ్చు కనుక దీనికి ఎక్స్టెంట్ అని రాయలేదు. సో that offence అనేది ఇక్కడ జరిగితే చాలు, that evidence can be made applicable in India also. అందుకోసం దీనికి లిమిట్ పెట్టలేదు, ఒకటి పాయింట్. నెంబర్ టూ, ఈ సాక్ష్య చట్టాన్ని అనుసరించే జడ్జి గారు తీర్పు చెప్పాలా. నువ్వు బయట ఎన్ని అనుకున్నా, ఎక్కడన్నా ఎన్ని చేసినా it should be relevant ఉండాలి, అడ్మిజబిలిటీ ఉన్నప్పుడే, and it should be in accordance with the Evidence Act ఉన్నప్పుడే దాన్ని పరిగణలోకి తీసుకొని సేకరించిన సాక్ష్యాన్ని అప్రిషియేట్ చేసి he comes to a conclusion. అయితే ఇప్పుడు మనకు ఇంకా సులభతరం ఏం చేశారంటే సిఆర్పిసి లో కూడా అమెండ్మెంట్ తెచ్చినారు. కోర్టు ఎంక్వైరీ ట్రయల్ తీర్పిచ్చే వరకు దానికి సంబంధించి ఎలక్ట్రానిక్ ఫామ్ లో ఏదున్నా దాన్ని ఎలక్ట్రానిక్ ఫామ్ ల ద్వారా స్వీకరించవచ్చని. సపోజ్ మనం section five thirty of the Bharatiya Nagarik Suraksha సంహితలో clear గా చెప్పినారనమాట. ట్రయల్, కోర్టులో జరిగే ప్రొసీడింగ్స్ అన్ని ఎలక్ట్రానిక్ మోడ్ లో చేయవచ్చు. ఎలక్ట్రానిక్ మోడ్ అంటే ఏంది? సమన్స్ సర్వీస్ కానీ, execution of warrants, issuance, service and execution thereof, తర్వాత హోల్డింగ్ ఆఫ్ ఎంక్వైరీ. అంటే ఎంక్వైరీ అంటే కోర్టులో బిఫోర్ ఫ్రేమింగ్ ఆఫ్ తీసుకునే చర్యలు, అంటే సర్వనం చేయగానే
అంటే ఒక స్టేట్మెంట్ కూడా కోర్టు నమోదు చేయవలసిన స్టేట్మెంట్ ని కూడా ఎలక్ట్రానిక్ పద్ధతిలో చేయొచ్చు.
అది కూడా examination of complainant and witnesses, తర్వాత trial before a court of session, trial in a warrant cases, trial in summons cases, దీంట్లో అన్నిటి విషయంలో ఈ ఎలక్ట్రానిక్ ఫామ్ లో ఎవిడెన్స్ ను స్వీకరించవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇది చాలా మార్పు జరిగింది కనుక ఇప్పుడు మనకు ఇది ఈజియెస్ట్ మెథడ్ అయింది. ఇప్పుడు సపోజ్ ఒక రేప్ విక్టిమ్ ఉంది, she is in America, it is very difficult to come to her through video conferencing ద్వారా it is already ఉంది మనకు, కానీ ఇప్పుడు మనకు ఇంకా పర్ఫెక్ట్ అయిపోయింది అనమాట.
హ్మ్.
ప్రొవిజన్ కల్పించినారు అనమాట. అక్యూజ్డ్ ఎగ్జామినేషన్ ఉంది, accused is out of state, he can give his examination అంటే స్టేట్మెంట్ త్రూ వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా.
హ్మ్. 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 అయితే దానివల్ల అక్యూజ్డ్ తప్పించుకునే అవకాశం ఏ మేరకు ఉందండి?
అన్నిటికీ సులభతరం చేయాలి. లేదు, తప్పించుకునే అవకాశం అని కాదు, కానీ సులభతరం చేసినారు, డిలే కాకుండా.
హ్మ్.
Old aged person is in America, ఆ old aged person was admitted in hospital, can give evidence.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎంక్వైరీ అండ్ ట్రయల్ స్టేజ్ లో ఆయనది ఏ పాత్ర ఉంటే దానికి సంబంధించిన సాక్ష్యాన్ని చేస్తారు.
వీటిని కారణాలుగా చూయించి ఇప్పుడు రాములు గారు చెప్పిన కొన్ని సందర్భాలలో పాటు కొన్నింటిని నేను హాస్పిటల్లో ఉన్నాను, సాక్ష్యం ఇప్పుడు ఇవ్వలేను అని చెప్పి నిందితులు ఆ నేరం నుంచి తప్పించుకొని సాధ్యమైనంత వరకు కాలయాపన చేసి ఆ డిలే జరుగుతూ తప్పించుకునేందుకు గతం లోపల కొన్ని అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎవరైనా నిందితులు ఇప్పుడు నేను హాస్పిటల్ అడ్మిట్ అయినా రాలేని పరిస్థితి ఉంది, అక్కడికి వెళ్ళి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ద్వారా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసి courts cross examination, chief examination కూడా ఎలక్ట్రానిక్ మీన్స్ అంటే వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా ముగించేసి ఆ కేసు యొక్క జడ్జిమెంట్ అనేది త్వరితగతిన చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
గతంలో కొన్ని వందల వేల కేసులు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు టెక్నాలజీ యొక్క వినియోగం సరిగా చేసుకోలేక ఏళ్ల తరబడి పెండింగ్ దశలోపటినే అలాగనే ఉండిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా అది ఉపయోగం ఖచ్చితంగా జరుగుతుంది.
జనరల్గా మనకి ఎవిడెన్స్ యాక్ట్ అనగానే ఏంటంటే మీరు ఇందాక చెప్తున్నట్టు డాక్యుమెంట్స్ ఇవి ఒకటే కాకుండా మనకి విట్నెస్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్ అవుతుందండి కోర్టు కేసులకు సంబంధించి. ఈ విట్నెస్ ప్రొటెక్షన్ అన్నది చాలా దీర్ఘకాలంగా మనకి న్యాయ వ్యవస్థకి సంబంధించి చర్చలో ఉన్నది. ఇలాంటి విట్నెస్ ప్రొటెక్షన్ కానీ దానికి సంబంధించిన ఇతర అంశాలుగా ఏమైనా దీంట్లో పొందుపరిచారా? ఎలాంటి ప్రొవిజన్?
భారతీయ నాగరిక సురక్ష సంహితలో విట్నెస్ ప్రొటెక్షన్ గురించి కూడా చెప్పబడింది.
హ్మ్.
అయితే కన్సర్న్ ఏ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు రూల్స్ ఫ్రేమ్ చేసుకోవాలి విట్నెస్ ప్రొటెక్షన్.
హ్మ్.
ఆ సౌలభ్యం కల్పించాలంటే దానికి ఇంకా రూల్స్ ఫ్రేమ్ కాలే విట్నెస్ ప్రొటెక్షన్. ఇప్పుడు అమెరికాలో ఉన్నట్లు మన దగ్గర కూడా విట్నెస్ ప్రొటెక్షన్ కు పోలీస్ ప్రొటెక్షన్ కానీ, లేకుంటే సస్పెక్టెడ్ పైన విజిలెన్స్ పెట్టడం కానీ, లేదా ఇంకా రకరకాల ఏవేమి సాధ్య సాధ్యాలైతే అలాంటివన్నీ మనం సమకూరిస్తే విట్నెస్ ప్రొటెక్షన్ ఈజీగా అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు మనకు ఉన్న వాటిలో చెప్పాలంటే one sixty four C R P C statement through court investigation record చేస్తాం.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అది కూడా ఒక ప్రొటెక్షన్ లాగానే, ఆ విట్నెస్ చచ్చిపోతే it will be used as a dying declaration కనుక అట్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇక మీరు అన్నట్లు రక్షణ కల్పించడం చాలా ముఖ్యం. మన భారతదేశంలో అది ఒక లోపం ఉంది, కానీ ఇప్పుడు ప్రొవిజన్ పెట్టినారు, పెట్టి ఇప్పుడు గవర్నమెంట్స్కి ఇచ్చినారు that power to make rules and for its effective implementation.
ప్రొవిజన్ పెట్టారు. హ్మ్. హ్మ్. State గవర్నమెంట్స్‌కి. హ్మ్. రాములు గారు, అసలు ఈ విట్నెస్ ప్రొటెక్షన్ అనే దానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి?
ఇప్పుడు అది కూడా జరగబోతుంది.
సాక్ష్యము లేకపోతే ఏ నేరాన్ని రుజువు చేయటం అనేది సాధ్యం కాదు. అది ప్రాథమిక సూత్రం నేర విచారణ లోపట, న్యాయ వ్యవస్థ లోపట అదొక ప్రాథమిక సూత్రం. సో ఇప్పుడు ఏదైతే మనం విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్ రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు తమ స్థాయి లోపట నిర్ణయాలు తీసుకొని ఇంట్రొడ్యూస్ చేయాలన్న దాని లోపట ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే, నార్మల్గా నేరము ఏదైనా సంఘటన, ఇప్పుడు సపోజ్ రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో తీసుకుంటే చాలాసార్లు ఎవిడెన్స్ లేకుండా కేసెస్ కొట్టివేయటపడడం అని జరుగుతున్నది. నెగ్లిజెంట్ గా డ్రైవ్ చేసి చేసిన దాంట్లో పట మేము ముందుకు వచ్చి చేస్తే మాకు ఈ కోర్టు వాయిదాల మీద వాయిదాలు ఇస్తే ప్రతిసారి కొన్ని ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగటం మాకు వీలు కాదు అని చెప్పి సాధారణంగా ప్రజలు సాక్షిగా ఉండటానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ద్వారా ఒకటేమో ఆ వ్యక్తి తన ఇంటి దగ్గర కానీ ఎక్కడ ఉన్నా ఉద్యోగ స్థలంలో అయినా వర్క్ ప్లేస్లో ఉన్నా కానీ ఆయన స్టేట్మెంట్ని వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా రికార్డు చేయొచ్చు ఒకటి. రెండో పరిణామం ఏంటంటే ఎవిడెన్స్ ఇవ్వటానికి ముందుకొస్తున్న ప్రజలకు సరైన రక్షణ కల్పించటం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్కు చట్టబద్ధత కల్పించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్ లాంటివి ఇంట్రొడ్యూస్ చేయటం మూలాన కన్విక్షన్ రేటు పెంచటానికి చాలా అవకాశం. కాబట్టి ఇప్పుడు ఓరల్ ఎవిడెన్స్ కూడా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ లాగా ట్రీట్, ఓరల్ ఎవిడెన్స్ ఎవరైనా చెప్పి అది వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా కానీ వీడియోగ్రఫీ చేసి రికార్డ్ చేసిన సమక్షంలో అది కూడా ఒక ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ లాగా ఉండిపోతున్నది. ఈ విధంగా కన్విక్షన్ రేటు పెంచి నిందితులకు నేరస్తులకు శిక్ష పడే విధంగా దోహదం చేయడానికి ఈ కొత్త సెక్షన్స్ చాలా ఉపయోగపడతాయి.
అయితే రాములు గారు, మనకి ఈ మూడు నేర విచారణ చట్టాలకు సంబంధించి వచ్చిన అనేక మార్పులు, అలాగే సంస్కరణలు, దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉండి ఎప్పటి నుంచో చేద్దామనుకున్నవి ఇప్పుడు మార్పు చేయడం అనేది జరిగింది. వీటికి సంబంధించి ఓవరాల్ గా చెప్పాలంటే దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది రానున్న సంవత్సరం?
ఇవి గిన పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే ఈ కొత్త చట్టాలు, భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఎందుకంటే ప్రొసీజర్స్ సులభతరం చేసినారు. తర్వాత భారతీయ సాక్ష్య అధినియంలో ఎవిడెన్స్ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా, భారతీయ న్యాయ సంహిత ద్వారా కొత్త కొత్త రకాల అఫెన్సెస్ కూడా మనకు వచ్చినాయి. కనుక ఇవి పర్ఫెక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తే చాలా ఎఫెక్టివ్ గా ఉంటది. నేరస్తుడు నేరంకి వెళ్ళి తప్పించుకోలేడు. తర్వాత ఈజీగా అంటే వితౌట్ టైం డిలే కాకుండా విత్ ఇన్ టైం ఫ్రేమ్ work లో cases can be disposed of. తర్వాత ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు కొద్దిగా టైం గ్యాప్ అవసరం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ దీన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని దాని ఇంప్లిమెంటేషన్ కొద్దిగా time consuming factor. First judicial officers, police, తర్వాత పబ్లిక్ ముగ్గురికి దీని విషయం బాగా అవగాహన కావాలి. ఫస్ట్ న్యాయ వ్యవస్థకు పోలీస్కి important, they are implementing agencies కనుక వాళ్ళు ఇమ్మీడియట్ గా దీన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని ఈజీగా
ఈ మార్పుల్ని ప్రాపర్గా అర్థం చేసుకోగలిగితే రానున్న రోజుల్లో ఇది ఒక మంచి మార్పుగా పరిణమిస్తుంది.
చాలా మంచి మార్పు.
రాము గారు, మీరేమంటారు? మనం ఈ క్రిమినల్ కేసుల దర్యాప్తు కానీ విచారణ కానీ మీరు క్లోజ్గా చాలా కాలంగా మీరు గమనిస్తూ వస్తున్నారు. ఈ మూడు కొత్త చట్టాల్లో అమలు చేస్తున్న, అమలు చేయబోతున్న అంశాల్లోని దృష్టిలో పెట్టుకుని రానున్న కాలంలో విచారణ తీరుతెన్నులు ఎలా ఉండబోతుందంటారు? అలాగే కన్విక్షన్ రేటుకి సంబంధించి, కన్విక్షన్కి సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయంటారు?
భారతదేశంలో administration of criminal justice system లోపట ప్రధానంగా ఉపయోగించుతున్న మూడు ప్రధాన నేర సంబంధిత చట్టాలైన Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence యాక్ట్కి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం పేర్లతో అవసరమైన మార్పులు చేయటం మూలాన ప్రజలకు సత్వర న్యాయము, నేరస్తులను త్వరితగతిన పట్టుకొని వాళ్లకు శిక్ష పడే చేసే విషయం లోపల ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్స్ అయిన పోలీసు, జ్యుడిషియల్ ఆఫీసర్స్, పబ్లిక్ వీళ్ళందరికీ సరైన త్వరితగతిన కేసుల పరిశోధన పూర్తి చేస్తూ అందరికీ సత్వర సమన్యాయం జరిగే దిశ లోపల ఈ మార్పులు చేర్పులు చేయటం జరిగింది. పోలీస్కు సంబంధించినంత వరకు ఇన్వెస్టిగేషన్ లోపట కొత్తగా ఎదురైతున్న ఆధునిక జీవన విధానంలో భాగాలైన డిజిటల్ ఏజ్ లోపట ఉపయోగిస్తున్న కంప్యూటర్లు, ల్యాప్టాప్స్, మొబైల్ ఫోన్స్ ద్వారా జరుగుతున్న నేరాలు, ఆన్లైన్ సేవలు అనేది ఎక్కువగా విస్తరిస్తున్న ఈ టైం లోపల జరుగుతున్న ఎక్కువగా జరుగుతున్న సైబర్ క్రైమ్స్, ఇవన్నింటి లోపట ఈ కొత్త చట్టాల లోపట కొత్త సెక్షన్ల ద్వారా మనం చేసిన మార్పుల మూలంగా నిందితులకు సరైన విధంగా శిక్ష పడి కన్విక్షన్ రేటు పెరిగి ప్రజల లోపట చట్టాల పట్ల విశ్వసనీయత పెరిగి సరైన దిశలో ఇంకా ముందుకెళ్ళి ఇంకా చట్టం పట్ల అందరికీ నమ్మకం ఏర్పడి శాంతి, పబ్లిక్ ట్రాంక్విలిటీ, పీస్ లోపట సరిగ్గా ఉండే విషయాల లోపల ఇవి హెల్ప్ చేస్తాయి తప్పనిసరిగా. ఇంప్లిమెంటేషన్ విషయం లోపట కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. అంటే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ మ్యాండేటరీ వాళ్ళు ఎవిడెన్స్ గ్యాదర్ అనేది కొన్ని నేరాల లోపల తప్పనిసరి చేసినారు. కానీ అట్ the same time కేంద్ర ప్రభుత్వం దానికి కొంచెం ఒక ఐదు సంవత్సరాల టైం లిమిటేషన్ అనేది ఇచ్చినారు.
టైం ఫ్రేమ్ ఇచ్చింది.
సో ఈ టైం ఫ్రేమ్ లోపట మనము సరైన దిశగా ప్రతి జిల్లా లోపట ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఉండి, అంటే ఒక ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కానీ రీజనల్ సైన్స్ ల్యాబొరేటరీ కానీ ఉండి ఎవిడెన్స్లు సేకరించి భద్రపరిచి అవసరమైనప్పుడు కోర్టుల లోపట ప్రవేశపెట్టగలిగే స్థాయికి వచ్చిన రోజు ఖచ్చితంగా నేర నియంత్రణ అనేది చక్కగా జరుగుతుందనేది నా నమ్మకం.
అదండి కొత్త నేర విచారణ చట్టాల సిరీస్ ఇంతటితో సమాప్తం. అయితే ఈ అంశంపై మరిన్ని విశ్లేషణల్ని ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తూనే ఉంటుంది. మళ్లీ మరో కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.